సినీ నటుడు మోహన్ బాబు కుటుంబ వివాదం రోజుకో మలుపు తిరుగుతోంది. పోలీసు విచారణకు హాజరైన మనోజ్ కొందరి మాటలు విని మోహన్ బాబు తనను శత్రువుగా చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబంలో ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడూ ఊహించలేదని విష్ణు మీడియాపై దాడి ఉద్దేశపూర్వకం కాదన్నారు. పోలీసు విచారణ నుంచి మోహన్ బాబు, విష్ణుకు తెలంగాణ హైకోర్టు ఈ నెల ఇరవై నాలుగు వరకు మినహాయింపునిచ్చింది.
సినీ నటుడు మంచు మోహన్ బాబు కుటుంబ గొడవలు హైకోర్టు దాకా చేరాయి. పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో భాగంగా మోహన్ బాబు, విష్ణు, మనోజ్ విచారణకు హాజరు కావాలని రాచకొండ సీపీ నోటీసులు జారీ చేశారు. మనోజ్ విచారణకు హాజరై గొడవలకు సంబంధించిన పూర్తి సమాచారం సీపీ సుధీర్ బాబుకు అందించినట్లు తెలిపారు. ఆస్తుల కోసం ఘర్షణకు దిగానన్నది అవాస్తవమని, తాను ఎవరిపైనా దాడి చేయలేదని చెప్పారు. భార్యతో కలిసి బొమ్మల కంపెనీ పెడితే అడ్డుకున్నారని, తన సినిమాను కూడా ఆపేశారని మనోజ్ వాపోయారు. చివరకు తన తల్లి ఆస్పత్రి పాలైనట్లు కట్టుకథలు అల్లుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనపైనే దాడి చేసి తానే కొట్టినట్లు దుష్ప్రచారం చేస్తున్నారని మనోజ్ తెలిపారు. గొడవలకు కారణం కావద్దని సీపీ తనకు సూచించినట్లు వివరించారు. కుటుంబ గొడవలపై కూర్చుని మాట్లాడుకోవడానికి తానెప్పుడూ సిద్ధమేనని మనోజ్ స్పష్టం చేశారు.
మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని చెప్పారు. దయచేసి నా పాపను వాడారు, నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు, నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు. ఇప్పుడు మా అమ్మను అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని కన్న తల్లి మీద ఇలా చేయకండి, మీకు దండం పెడతాను, కూర్చొని మీకు మాట్లాడుకునే దానికి నేను ఎప్పుడు సిద్ధమే అన్నారు.
ఈ మొత్తం మనోజ్ గారు, ఈ మొత్తం వివాదానికి విష్ణుయే కారణం అంటారా? అంటే కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మీరు ఆరోపిస్తున్న నేపథ్యంలో.
మా నాన్న అయితే కాదండి, మా నాన్న దేవుడు. ఆయన ఈరోజు ఏదైతే చూస్తున్నారు మీరు ఆయన అగ్రెషన్, అది ఆయన కాదు.
అన్న అన్న ఓకే ఓకే.
విచారణకు హాజరు కావాలని రాచకొండ పోలీసులు జారీ చేసిన నోటీసులపై మోహన్బాబు, విష్ణు హైకోర్టును ఆశ్రయించగా వారికి ఊరట లభించింది. మంచు మనోజ్ బౌన్సర్లను తీసుకొచ్చి ఇంట్లో గొడవ చేస్తున్నారని మోహన్బాబు తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. మోహన్బాబు అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరినట్లు వివరించారు. ఎలాంటి ఆధారాలు లేకుండా పోలీసులు నోటీసులిచ్చారన్నారు. రక్షణ కల్పించాలని ఈ నెల తొమ్మిదిన రాచకొండ కమిషనర్కు మోహన్బాబు విజ్ఞప్తి చేసినా పరిగణలోకి తీసుకోలేదని హైకోర్టు దృష్టికి తెచ్చారు. పోలీసులు ఇచ్చిన నోటీసులను రద్దు చేయాలని కోరారు. మోహన్బాబు, మనోజ్ పరస్పర ఫిర్యాదులపై కేసులు నమోదు చేశామని, జర్నలిస్టుపై దాడి చేసినందుకు మోహన్ బాబుపై మరో క్రిమినల్ కేసు నమోదు చేశామని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు తెలిపారు. నోటీసులు అందుకున్న మంచు మనోజ్ రాచకొండ సీపీ ముందు విచారణకు హాజరయ్యాడని పేర్కొన్నారు. మోహన్బాబు ఇంటి వద్ద పోలీసు గస్తీ ఏర్పాటు చేయాలని ఆయన తరపు న్యాయవాది నగేష్ కోరగా సాధ్యం కాదని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. వాదనలు విన్న ధర్మాసనం రాచకొండ పోలీసులు జారీ చేసిన నోటీసులపై స్టే ఇచ్చింది. విచారణకు హాజరయ్యేందుకు ఈ నెల ఇరవై నాలుగు వరకు మినహాయింపు ఇచ్చింది.